పివి నరసింహారావు తెలంగాణ పశువైద్య విశ్వవిద్యాలయం పశువైద్య కళాశాల కోరుట్ల సంయుక్త ఆధ్వర్యంలో భారత వ్యవసాయ పరిశోధన మండలి వారి సౌజన్యంతో మానకొండూరు మండల కేంద్రంలోని పశువైద్యశాలలో పెరటి కోళ్లను వాటికి సంబంధించిన దానా, నీటి తొట్లను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఇందులో వివిధ రకాల దేశవాళీ కోళ్ల జాతులను 4 నుంచి 5 వారాల వయసు గల కోడి పిల్లలను అందజేశారు. సుమారుగా 2000 కోళ్లను పంపిణీ చేశామని పశువైద్య కళాశాల కోళ్ల శాస్త్ర విభాగాధిపతి రాంబాబు తెలిపారు. ముఖ్య అతిథిగా కోరుట్ల కళాశాల అసోసియేట్ డీన్ దాసరి శ్రీనివాస్ హాజరై మాట్లాడారు. పెరటి కోళ్లను వ్యవసాయ అనుబంధ రంగంగా మలుచుకోవాలని తెలిపారు. ఎలాంటి పెట్టుబడి లేకుండా రైతులు పోషకాలతో కూడిన గుడ్లు, మాంసాన్ని పొందుతూ అదనపు ఆదాయాన్ని ఆర్జించవచ్చునని రైతులకు సూచించారు. సకాలంలో టీకాలు, పోషకాలతో కూడిన దానా అందించడం ద్వారా కోళ్లు రోగాల బారిన పడకుండా అధిక మొత్తంలో గుడ్లు, మాంసాన్ని పొందవచ్చని రాంబాబు అన్నారు. ఈ కార్యక్రమంలో సహాయ సంచాలకులు వినోద్ కుమార్, మండల పశువైద్యాధికారి సుష్మిత, అరవింద్ రెడ్డి, పశువైద్య కళాశాల బోధన సిబ్బంది విశాల్ కుమార్, బలరాం, విజయలక్ష్మి, సంధ్య, కనకయ్య, పోచయ్య, అనిత, వెంకటయ్య, రాజయ్య పాల్గొన్నారు.
ఎస్సీ మహిళ మరియు పురుష రైతులకి మన పివి నరసింహారావు తెలంగాణ పశువైద్య విశ్వవిద్యాలయ పరిధిలోని పశువైద్య కళాశాల కోరుట్ల తరపున మరియు భారతీయ వ్యవసాయ పరిశోధన మండలి వారి ఆర్థిక సహకారంతో ఎస్సీ సబ్ ప్లాన్ కింద వచ్చినటువంటి నిధుల లభ్యతతోటి మనం ఇక్కడ ఈ గ్రామాల ప్రజలకి 6 వారాల వయసు ఉన్నటువంటి పెరటి కోళ్ల పంపిణీ మరియు వాటి ఉపకరణాల పంపిణీని చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా 200 మంది ప్రాంత రైతులకి మన ఒక్కొక్కరికి ఒక 8 నుండి 10 కోళ్ళని అందజేస్తూ వాటికి ఉపయోగపడే మేత తొట్టెలు మరియు దాన నీటి తొట్టెలను ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రైతులకి వాటి యాజమాన్యం పట్ల మరియు వాటి వ్యాధులు, వాటి నివారణ చర్యల పట్ల మరియు మేత పోషణ పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మా కళాశాల ప్రొఫెసర్లు వివరించడం జరిగింది. రైతులకి వాటి పెంపకం పట్ల అవగాహన కార్యక్రమం నిర్వహించి ఈ కోళ్ల పెంపకం ద్వారా వాళ్ళు ఉపాధి అలాగే ఆరోగ్యాన్ని ఏ విధంగా పెంపొందుకోవచ్చో వివరించి ఈ ప్రాంత రైతులకి మేలు చేయాలన్న సంకల్పంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.